ఈరోజు జరిగిన శాసనసభలో నువ్వు ఎందుకు మాట్లాడలేకపోయినావని నేను శాసనసభ్యుని ప్రశ్నిస్తా ఉన్నా, ప్రకాష్ గౌడ్ని ప్రశ్నిస్తా ఉన్నా. మరి ఇంత ముఖ్యమైన అంశంలో జరుగుతూ ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీగా మేము కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రజల పక్షాన పోరాటం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు ఈ శాసనసభ ప్రకాష్ గౌడ్ గారికి ఈరోజు ఇటువంటి శాసనసభలు జరుగుతూ ఉంటే ఈరోజు విదేశాలు తిరగబోయారని కొందరు చెప్తా ఉన్నారు. అంత ముఖ్యమైన విదేశాలు తిరగాల్సిన అవసరం ఏముంది? ఈరోజు ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నారు అనే విషయాన్ని మీరు ఆలోచన చేయాలి. అరే ఏనాడు కూడా నియోజకవర్గంలో భూములు అమ్ముకొని వేల కోట్లు ప్రభుత్వం తింటుంటే అడిగిన పాపాన పోలేదు. మన రాజేంద్ర నియోజకవర్గం నుంచి మన ప్రభుత్వానికి ఇంత ఇస్తే ప్రభుత్వం మాకేమి ఇచ్చింది అనేది అడిగే పరిస్థితి లేదు, అడిగిన దాఖలాలు లేవు. ప్రజల సమస్యల గురించి ఇన్ని 20 ఏళ్లుగా సుమారుగా 4 దఫల నుంచి 20 ఏళ్లుగా ప్రజలు నీకు ఓటేసి గెలిపిస్తుంది దీనికేనా? ఈరోజు ఏ పార్టీలోనో చెప్పుకునే పరిస్థితి లేదు అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి రాజేంద్ర నియోజకవర్గ ప్రజలు అనేది నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు నువ్వు ఏ పార్టీలో ఉన్నావో తెలియదు, లోపల పార్టీ బయట పార్టీ. ఈరోజు నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నాకు తెలియదు. ఈరోజు ఒకతాన పోయి అంటావు నేను కాంగ్రెస్ పార్టీలో లేను, నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అంటావు. ఒకతాన పోయి అంటావు నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా అంటావు. ఈరోజు ఇంత దౌర్భాగ్య పరిస్థితి రాలే రాజేంద్ర నియోజకవర్గ ప్రజలకు పడ్డదా? అరే మన నీతో కండు వేసుకొని మారినా ఇదే దానం నాగేందర్ మీ పార్టీలో ఉన్నాడు కదా, ఆయన ఈరోజు బయటకు వచ్చి చెప్పుకుంటా ఉండు కదా, నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, అవసరమైతే ఉప ఎన్నిక వచ్చినా నేను కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్తా ఉన్నాడు కదా, మళ్ళీ నువ్వు అది చేయలేవా ప్రజల కోసం అని అడుగుతా ఉన్నా. నువ్వు చెప్పలేవా ప్రజల కోసం పోరాడడానికి నువ్వు సిద్ధంగా లేవా అని అడుగుతున్నా. ఈరోజు నువ్వు ఎందుకు అరే మొన్నగాక మొన్న ఇదే డీలిమిటేషన్ గురించి ఏదైతే ప్రిలిమినరీ నోటిఫికేషన్ వచ్చిందో ఆనాడు ఈ ప్రిలిమినరీ నోటిఫికేషన్ వచ్చినాడు శూరంపల్లి అనే ప్రాంతాన్ని తీసుకొని సులేమానాలు కలుపుతూ ఉన్నారని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే ఆనాడు కౌన్సిల్లో మేము మాట్లాడినాం, కౌన్సిల్లో కమిషనర్ గారికి మేము నివేదిక ఇచ్చినాం, మేము రిక్వెస్ట్ చేసినాం, అయ్యా ఆ ప్రాంత ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది సులేమానాలు జరిగితే, ఈరోజు ఎంఐఎం పార్టీ అని కాదు ఇతర పార్టీ అని కాదు, పార్టీ పరంగా కాకపోయినా ఆ ప్రాంత ప్రజలకు అన్యాయం జరుగుతుంది, తీవ్ర అన్యాయం జరుగుతుంది అని చెప్పి మాట్లాడితే ఆ కౌన్సిల్లో నువ్వు ఎందుకు మాట్లాడలేదు శివరంపల్లి అంశం అని నేను అడుగుతా ఉన్నా. కేవలం చిన్న పిల్లగాళ్ళగా నాకు లేచి కౌన్సిల్లో నాకేం జరుగుతుందో నాకు తెలియదు, మాకే చెప్పి చేస్తలేరని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు కదా. ఈరోజు ప్రజలకు తెలియదని మీరు భావిస్తా ఉన్నారా? ఈరోజు ఏదైతే బైఫరికేషన్ జరిగిందో, ఏదైతే వార్డు విభజన జరిగిందో, మరి ఏ విధంగా అయితే కుట్రపూరితంగా ఈరోజు రాజేంద్ర నియోజకవర్గంలో సంబంధించి ఈ యొక్క అంశం ఏదైతే జరుగుతుందో హైదరాబాద్ కమిషనరేట్, పోలీస్ కమిషనరేట్ మార్పు కావచ్చు, లేదా రేపు కార్పొరేషన్ల మార్పు కావచ్చు, లేదా రేపొద్దున ఏదైతే రెవెన్యూ మార్పులు చేసే ప్రయత్నం కుట్రపూరితం జరగబోతుందని మనకు తెలుస్తా ఉందో, ఇది ఖచ్చితంగా కేర్ ఆఫ్ మజ్లిస్ దారుసలాం ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఇందులో నీ హస్తం కూడా ఉంది అని చెప్పి.